Hello everyone, సేమియాతో మీరు ఉప్మా, పాయసం, పులావ్ కూడా చేసే ఉంటారు కదండి. సో ఒక్కసారి సేమియాతో దోసలు వేసి చూడండి, మెత్తగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ దోసలతో పాటు మీకు నేను tomato chutney కూడా చేసి చూపిస్తానండి. సూపర్ కాంబినేషన్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో సేమియా తీసుకోవాలి. సేమియాని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అలానే తీసుకోవచ్చు అనమాట. తర్వాత బొంబాయి రవ్వ తీసుకోవాలి. సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, అది ఒక కప్పు. ఏ కప్తో మీరు సేమియా తీసుకున్నారో అదే కప్పు. అలాగే అదే కప్పుతో మీరు పెరుగు కూడా తీసుకోవాలి. పుల్లటి పెరుగు అవసరం లేదండి, నార్మల్ పెరుగైనా సరిపోతుందన్నమాట. అన్నీ ఒక కప్పుతో తీసుకోవాలి. అలాగే ఒక కప్పుతో వాటర్ పోసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. మనం బొంబాయి రవ్వ వేసాం కదండి, అది నానిందనుకోండి దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ పదిహేను నిమిషాల్లో మనం chutney ప్రిపేర్ చేసేసుకుందామండి. tomato chutney చాలా బాగుంటుంది. ఒక ప్యాన్లోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, పెద్ద పెద్దగా టమాటో ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ టమాటో ముక్కలు తీసుకున్నాను. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే. తర్వాత ఒక ఇంచు అల్లంని తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి ఒక ఐదు ఆరు తీసుకోవాలి. అలాగే కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం తీసుకోవాలి. ఈ రెండు వేసుకున్నారనుకోండి పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. మీరు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను వేయడం మర్చిపోయానండి, మీరు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నారనుకోండి టమాటోస్ కొంచెం తొందరగా మెత్తబడిపోతాయి అనమాట. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. టమాటోస్ కొంచెం మెత్తబడిన వరకు అనమాట. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తబడే కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా పలాచగా చేసుకోకండి, కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది. దోశల్లో కదా, థిక్గా ఉంటేనే మనకి ఈజీగా తీసుకొని తినడానికి బాగుంటుంది. సో అందుకే వాటర్ కొంచెం తక్కువ, అంటే అసలు వాటర్ వేయకండి, ఆ టమాటా నుంచి వాటర్ వచ్చిందే సరిపోతుంది. తాలింపు చేసుకొని పచ్చడిలో కలిపేసుకోవాలి. తాలింపులో ఏమీ లేదండి, ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. పది నిమిషాలు అయిపోయింది కదా, నేను మూత ఓపెన్ చేశానండి. చక్కగా రవ్వంతా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకొని మిక్సీ చేయకండి. బ్యాటర్ అనేది కొంచెం థిక్గానే ఉండాలి. అంటే మనం దోశలు వేసినప్పుడు బ్యాటర్ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్లీ అలానే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. సో నేను అందుకే వాటర్ తక్కువ వేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందన్నమాట.
మరీ పలాచగా ఉండకూడదు, అలా అని మరీ థిక్‌గా ఉండకూడదు. సో, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే లాస్ట్‌లోని వంట సోడా ఒక పావు టీ స్పూన్ అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. సో, బ్యాటర్ రెడీ అయిపోయింది కదండీ! ఇప్పుడు దోసలు వేసుకుందాం. ఇప్పుడు ఒక తవా తీసుకొని తవాని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి పెనంకి. ఇప్పుడు dosa వేసుకోవాలి. మరీ పలాచగా వేసుకోకండి. లైట్‌గా కొంచెం థిక్‌గా ఉండాలన్నమాట dosa అనేది. ఒక రెండు గరిటెలు వేసుకొని మెల్లిగా ఇలాగ మీరు దోసలకి ఎలాగా రౌండ్‌గా తిప్పుతారో అలా తిప్పితే సరిపోతుందన్నమాట. అంతే. సో, ఇలా కొంచెం పైన కుక్ అయిన తర్వాతే మీరు ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. కింద లేయర్ అనేది అంటే కింద పార్ట్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే మీరు టర్న్ చేసుకొని రెండు వైపులు దోసని కాల్చుకోవాలన్నమాట. అప్పుడే దోసలు చాలా రుచిగా ఉంటుంది. ఇలా లైట్‌గా గోల్డెన్ కలర్‌లో వస్తుందన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది semiya dosa. ఒక్కసారి తిని చూడండి, మీరే అంటారు ఎంత రుచిగా ఉందా అని. అండ్ ఇన్స్టెంట్‌గా అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీ breakfast recipe ఇది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియోలో చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో దోసలు, నోట్లో పెడితే అలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయింది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.